అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు గోభిల్ అక్షర్ పబ్లిక్ స్కూల్లో శనివారం ఆరోగ్య అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది హైదరాబాద్ కు చెందిన వెల్నెస్ కోచ్ జేసి రెడ్డి చక్కటి జీవన శైలి ఆరోగ్యకరమైన అలవాట్లతో సహజ సిద్దమైన ఉత్పత్తులను వినియోగించి జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవచ్చని వివరించారు ఆయన ప్రత్యేకంగా నల్లహల్లం దుంపలు సారంతో తయారైన విఆర్ ఫోర్ మందు బీపీ థైరాయిడ్ క్యాన్సర్ కాలనొప్పులు వంటి వ్యాధులకు సహాయపడుతుందని చెప్పారు ఈనాటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసిన ఆరోగ్య అభిలాషులందరికీ స్వాగతం సుస్వాగతం మనం అందరి దగ్గర టలున్నాయి కానీ ఆరోగ్య విషయానికి వస్తే శ్రద్ధ పెట్టలేదు డబ్బు సంపాదించాలనేటటువంటి యాగలు ప్రతి ఒక్కరు పరిగెత్తాం మనం ఒకసారి మన స్కూల్ గురించి ఒకసారి ఆలోచిద్దాం అందరూ కూడా ఇంటర్మీడియట్ డిగ్రీలు పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు దగ్గర ఉన్నాం మనందరం స్కూల్కి వెళ్ళేటప్పుడు మన క్లాస్మేట్స్ ఎవరికైనా స్పెక్స్ ఉండేవా సార్ అంటే కళ్ళు కళ్ళ అద్దాలు పెట్టుకొని స్కూల్కి వచ్చేవాళ్ళు ఉండేవాళ్ళ చాలా తక్కువ వెరీ రేర్ ఒక వంద మంది ఉన్నారు మీ క్లాస్లో అంటే ఒకరితో ఇద్దరికో ఉండేవి మేము చదివేటప్పుడు అయితే ఐ మీన్ మీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు కాబట్టి అప్పట్లో అసలు స్పెడ్సే లేవు అంటే ఎవరికి సైట్ లేకుండా చక్కగా స్కూల్కి వచ్చేవారు ఇప్పుడు చూడండి మన కళ్ళ ముందు రాదు మన ఎదురి ఇంట్లో మా అబ్ కూడా ఇంజక్షన్స్ ఇస్తాం అందువల్ల అది చప్పని పెరిగి టూ కేజీస్ అవుతాయి దాన్ని కట్ చేసి మన పిల్లలకు పెట్టడం అందుకనే మన పిల్లలు పదమూడేళ్ళల్లో మెచ్యూర్ అవ్వాల్సిన అమ్మాయి ఆరేళ్ళకి ఏడేళ్ళకి ప్రీ మెచ్యూర్ అయిపోతుంది వాళ్ళలో కొంచెం తొందరగా తెలుస్తుంది అదేవిధంగా సార్ మా అమ్మకి థైరాయిడ్ లేదు మా అమ్మమ్మకి కూడా థైరాయిడ్ లేదు ఇప్పుడు వేరాజ్ మై వైఫ్ ఇప్పుడున్న పిల్లలకి ఆడపిల్లలకి పిల్లల్లో కూడా థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది ఇంతకుముందు ఇరవై ముప్పై ఏళ్ళకు ముందు లేదు ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే మన తిండిలో మార్పు జరిగింది మన ఇంట్లోకి పేస్టులు వచ్చినాయి ఏదైతే మల్టీనేషనల్ కంపెనీలు తయారు చేస్తున్నటువంటి పేస్ట్లు ఎప్పుడైతే మనం వాడడం వల్ల బొగ్గు ఉప్పుతో తగ్గినప్పుడు ఏ మహిళలకి ప్రాబ్లం లేదు అదేవిధంగా వేక పొలం తో మన మనకి లేదు ఈ రోజు ఇవన్నీ ఈ మల్టీనేషనల్ కంపెనీలు రావడం వల్ల వారు ఇచ్చేటటువంటి ఉత్పత్తులు వాడి థైరాయిడ్ గ్లాండ్ అనేది కన్ఫ్యూజ్ అయిపోయింది సో దాని ప్రొడక్షన్ లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు కొంతమంది డాక్టర్లు సైంటిస్టులు థాయిలాండ్ థాయ్లాండ్లోని కులెన్ పర్వత ప్రాంతాల్లో పంపించింది ఏమయ్యా థాయిలాండ్ లో కులెన్ పర్వత ప్రాంతం చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజాలు సొసైటీ ఏవి కూడా ఎవరికి అటాక్ లేదు క్యాన్సర్ లేదు హెల్దీగా నిండు నూరేళ్ళు ఉంటున్నారు మరి వాళ్ళు ఏం తింటున్నారు ఒకసారి మీరు అధ్యయనం చేసి ఒక రీసెర్చ్ పేపర్లు పంపించండి అని పంపించారు అప్పుడు వీళ్ళు వెళ్ళారు డాక్టర్లు సైంటిస్టులు కూడా వెళ్తే నిజంగానే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే గుర్తించిందో అదే విషయం అక్కడ జరిగింది అక్కడికి వెళ్తే అరవై ఏళ్ళ మహిళ కూడా ప్రెగ్నెంట్ అయి ఉండడాన్ని చూశారు ఆశ్చర్య వేసింది వెళ్ళి అరవై ఏళ్ళ ప్రెగ్నెన్సీ అంటే ఎంత హెల్దీగా ఉంటే విమెన్ అదేవిధంగా మగవాళ్ళు కూడా తొంభై ఏళ్ల నడిచి నడిచెళ్ళిపోతాడు ఇవన్నీ చూసి ఆశ్చర్యం వేసి వాళ్ళు మీరేం తింటున్నారు అని అడిగారు మనందరికి తెలుసు ఆహారమే ఔషధం ఉంది సో వాళ్ళు మంచి ఆహారం తీసుకుంటారు ఏం తింటున్నారని దాని మీద అధ్యయనం చేసినప్పుడు వారంలో ఒకరోజు మేము నల్ల అల్లం అల్లం యొక్క దుంపల యొక్క సారాన్ని ఏడు సార్లు పొంగించి చేసి ప్రాసెస్ చేసి వడగట్టి తాగుతున్నామని చెప్పారు అప్పుడు రీసెర్చ్ స్టార్ట్ అయింది అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టార్ట్ అయినటువంటి రీసెర్చ్ రెండు వేల ఇరవై నాటికి రెండు వందల నాలుగు మెడికల్ రీసెర్చ్ పేపర్లు ఆన్లైన్లో పబ్లిష్ అయ్యింది ఇది మన బ్రెయిన్ మీద ఎట్లా పనిచేస్తుంది నల్లల్లం విధంగా హార్ట్ ని ఎట్లా కాపాడుతుంది రక్త ప్రసరణ విధంగా మెరుగుపరుస్తుంది అదే విధంగా మనకి శరీరంలో ఉన్నటువంటి డిజార్డర్స్ కానీ డిసీజులు కానీ ఏ విధంగా బయట అనే విషయాన్ని ఏ డాక్టర్లు రీసెర్చ్ చేసి మని ఆన్లైన్లో పబ్లిష్ చేశారు అంటే అవి ఈ భూమి మీద మనం తినే ఆహారంలో ఎక్కడా దొరకనటువంటివి ఫైవ్ కమా సెవెన్ డైన్ ఇపాక్సింగ్ క్లే ఓన్లీ నల్ల అమౌంట్ దుంపకులు మాత్రమే దొరుకుతాయి మీరు గూగుల్లో కొట్టు కూడా సెర్చ్ చేయొచ్చు అదే విధంగా విటమిన్స్ దొరుకుతాయి మినరల్స్ దాంతో పాటు నూట నలభై ఒక్క రకాల బయోఫ్లెవనాయిడ్స్ అదే కాకుండా ఏఎల్ఏ ఆల్ఫోలెనిక్ యాసిడ్ అంటే మన బ్రెయిన్ హెల్త్ ఇవన్నీ కాకుండా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ విటమిన్ల విషయానికి వస్తే విటమిన్ సి విటమిన్ కే ఆల్ బి విటమిన్స్ ఉన్నాయి మినరల్స్ విషయానికి వస్తే కాల్షియం మెగ్నీషియం జింక్ అదే విధంగా సెలీనియం ఇందులో ఉంది ఇవన్నీ ఉండడం వల్ల ఒక సంపూర్ణ ఆహారంగా ఇది మన శరీరానికి అందుతుంది సో ఇక్కడ చూడండి దీనికి ఒక పేరు పెట్టారు పెట్టారు బ్రాండ్ నేమ్ విఆర్ ఫోర్ ఇందులో ఉండేది మాత్రం బ్లాక్ రైట్ సో విఆర్ ఫోర్ అని ఎందుకు పెట్టారంటే వి ఫార్ట్ అని ఆర్ ఫోర్ అంటే రిమూవ్ రెడ్యూస్ రీఛార్జ్ అంటే ఆరు నాలుగు మన శరీరం మీద పనిచేస్తున్నాయి సో అందుకనే దీన్ని జరిగింది ఈ ఆర్ ఫోర్ అంటే రిమూవ్స్ రిడ్యూస్ అంటే ఏంటి రిమూవ్స్ అంటే మనకి తెలుసు తొలగించడానికి ఏది తొలగిస్తుంది చూస్తా ఉన్నాం దీని అంతటికి కారణం మనం తినేటటువంటి తిండి మీద మనం దృష్టి పెట్టట్లేదు అందరూ ఆహారం తింటున్నామని భ్రమలో ఉన్నారే కానీ నిజంగా శరీరం కోరుకునేటటువంటి ఆహారం ఎవరు పెట్టట్లేదు దాని గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నాం సో ఈరోజు మీ ముందుకి మనం ఈరోజు తింటున్నటువంటి ఆహారం కరెక్ట్గా లేదు కాబట్టి ఏదైతే శరీరానికి ఆహారం అనేది పెట్టుకున్నాం కదా అందులో ఏముండాలంటే పోషకాహారాలు ఉన్నాయి అంటే పోషకాలు ఉండాలి సో న్యూట్రియం అనేది శరీరానికి అందట్లేదు సో తగి తగినట్టు న్యూట్రియన్స్ ఏ విధంగా ఇవ్వాలనేది మనం చర్చ చేయబోతాం మన తాత మన ముత్తాత హండ్రెడ్ ఇయర్స్ బ్రతికాడు మనం వచ్చేసరికి ఎన్నాళ్ళు బతుకుతామో గ్యారంటీ లేదు సరే మనం వందేడు బ్రతుకుతాము లేదా పక్కన పెడితే బ్రతికినన్ని రోజులు హాస్పిటల్ చుట్టూ తిరగకుండా హెల్దీగా ఉండాలనేదే ఉద్దేశం దానికోసమే ఈ సెషన్ మనం ఏర్పాటు చేశాం మీ అందరికీ తెలుసు ఇంట్లో అల్లం ఎంతో మంచి చేస్తుందని తెలుసా తెలియదా అల్లం ఈ భూమి మీద ఎవరికైనా జింజర్ పడిన వాళ్ళు ఉంటారా సార్ ప్రతి ఒక్కరికి అల్లం పడతారు అల్లం వల్లే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మరి మీకు తెలుసా నల్ల అల్లం అనేది ఒకటి ఉందని తెలుసా అంటే నల్ల అల్లం ఒకటి ఉందని ఇది మీ నల్ల అల్లం అనేది భారతదేశంలో పండదు ఇది లో పండు మరి థాయిలాండ్ లో పండేటటువంటి నల్ల అల్లాన్ని ఇవాళ మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఇదే డాక్టర్లు రెండు వందల నాలుగు మెడికల్ రీసెర్చ్ పేపర్స్ ని ఆన్లైన్లో ప్రచురించడం జరిగింది అయితే ఆహారం కరెక్ట్ గా లేదు కాబట్టి ఏదైతే శరీరానికి ఆహారం అనేది పెడుతున్నాం కదా అందులో ఏమి అంటే పోషకాహారాలు ఉన్నాం సో అనేది శరీరానికి అందట్లేదు సో తగినన్ని న్యూట్రియన్స్ ఏ విధంగా ఇవ్వాలనేది మనం చర్చ లేకపోతాం మన తాత మన ముత్తాత హండ్రెడ్ ఇయర్స్ బ్రతికాడు మనం వచ్చేసరికి ఎన్నా గ్యారంటీ గ్యారెంటీ సరే మనం బ్రతుకుతాం లేదా పక్కన పెడితే బ్రతికినన్ని రోజులు హాస్పిటల్ చుట్టూ తిరగకుండా హెల్దీగా ఉండాలనేదే ఉద్దేశం దానికోసమే ఈ చేసే మనం ఏర్పడుతుంది మీ అందరికీ తెలుసు ఇంట్లో అల్లం ఎంతో మంచి చేస్తుందని తెలుసా తెలియదా అల్లం ఈ భూమి మీద ఎవరికైనా జింజర్ చిన్న వాళ్ళు ఉంటారా సార్ ప్రతి ఒక్కరికి అల్లం పడతారు అల్లం వల్లే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మరి మీకు తెలుసా నల్ల అల్లం అనేది వస్తుందని ఆశ్చర్యం వేసి వాళ్ళు మీరేం తింటున్నారు అని అసలు మనందరికీ తెలుసు ఆహారమే అవసరం వాళ్ళు మంచి ఆహారం తీసుకుంటారు ఏం తింటున్నారని వాళ్ళ మీద అధ్యయనం చేసినప్పుడు వారంలో ఒక రోజు మేము నల్ల అల్లం అల్లం యొక్క దుంపల యొక్క సారాన్ని ఏడు సార్లు పొంగించి లేదా ప్రాసెస్ చేసి వడగట్టి తాగుతున్నామని చెప్పారు అప్పుడు రీసెర్చ్ స్టార్ట్ అయింది అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్టార్ట్ అయినటువంటి రీసెర్చ్ రెండు వేల ఇరవై నాటికి రెండు వందల నాలుగు మెడికల్ రీసెర్చ్ పేపర్లు ఆన్లైన్లో పబ్లిష్ అయ్యింది ఇది మన బ్రెయిన్ మీద ఎట్లా పనిచేస్తుంది నల్ల అల్లం అదేవిధంగా హార్ట్ ని ఎట్లా రక్త ప్రసరణ వ్యవస్థను ఏ విధంగా మెరుగుపరుస్తుంది అదేవిధంగా మనకి శరీరంలో ఉన్నటువంటి డిజార్డర్స్ కానీ డిసీజులు కానీ ఏ విధంగా బయట వేస్తాయనే విషయాన్ని ఇదే డాక్టర్లు రీసెర్చ్ చేసి ఆన్లైన్ ఆన్లైన్లో పబ్లిష్ చేశారు మరి దాని గురించే నేను మీ ముందుకి వచ్చాను చెప్పగలరా ఒక కేజీ నాలుగు వేల ఐదు వందలు అంత పవర్ఫుల్ అంత రేట్ ఉంటుంది ఎందుకంటే అందులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంత సరిమా ఈ నల్లము బొప్పల్లి మలేషియాలోకి మన థాయిలాండ్ నుంచి తీసుకొని వచ్చి మలేషియాలో ఉన్న మన ఫ్యాక్టరీలో పోల్టన్ ఇంటర్నేషనల్ అనే సంస్థ 5,7 డైమిథాక్సిక్ లేమోన్స్ అనే తీస్తం అంటే అది ఈ భూమిరా పాశ్చని ఆ హాతులో ఎక్కడా దొరకనటువంటిది 5,7 డైమిథాక్సిక్ లేమోన్స్ ఓన్లీ నల్ల అవో బొప్పలమా మాత్రమే దొరుకుతది మీరు గూగుల్లో కొట్టి కూడా సెర్చ్ చేయొచ్చు అదే విధంగా విటమిన్స్ దొరుకుతాయి మినరల్స్ దాంతో పాటు నూట నలభై ఒక్క రకాల బయోఫ్లెవనాయిడ్స్ అదే కాకుండా ఏఎల్ఏ ఆల్ఫోలెమిక్ యాసిడ్ అంటే మన బ్రెయిన్ హెల్త్ ఇవన్నీ కాకుండా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ భార్య భర్తలు చూపిస్తే ఒక ముప్పై శాతం పిల్లలు ఉంటుంది సింపుల్ పర్ఫుల్ ఐవీఎఫ్ కింద నాలుగు ఐదు లక్షలు సో కాబట్టి దయచేసి వన్ ఫర్ ఆల్ ఏదున్నా ఇది ఏం చేయదు ఇది మీ శరీరానికి సహకరిస్తుంది మీ బాడీ సో మందులు కావు దయచేసి మనం ఇది ఆహారమే అవసరం అంతేకాని మందులు కావాలి వచ్చిన వాళ్ళు ఎలా రాదు ఫ్రీగా భయపడతారు దీని మనం నెక్స్ట్ టైం డిస్కస్ చేద్దాం థ్యాంక్ యూ ఫర్ యువర్ కోఆపరేషన్ ఒక పక్క ఫ్యాన్ లేకపోయినా ఎంతసేపు మీరు కూర్చున్నారంటే మీ ఓకే మనస్ఫూర్తిగా అభినందిస్తూ హరి గారు మాకు ఇచ్చినటువంటి అవకాశం వేరే స్కూల్ కాలేజీలలో హెల్త్ గురించి చెప్తాం ప్రపంచం అంతా మన దగ్గర హెల్త్ లేకుండా ఏం చేస్తాం కాబట్టి మనం ఇలా మాట్లాడుకునే పరిస్థితి ఉంది సార్ థ్యాంక్ యూ సో మచ్ అందరూ దీనికి సంబంధించిన ప్రొడక్ట్ హరిగారి దగ్గర అందుబాటులో ఉంటుంది దయచేసి మీరు అందరూ చూడొచ్చిన తర్వాత ఊళ్ళలో తాగేళ్లలో ఎక్కువ గురించి

Gracias.